Thank you so much మా హెల్త్ గురించి అలానే మా గురించి ఆలోచించినందుకు. ఏంటక్కా వచ్చిన వెంటనే thank you అని చెప్తున్నావు, ఎవరికి ఎందుకు అని డౌట్ వచ్చింటదా? ఖచ్చితంగా వచ్చే ఉండాలి. వీడియోస్ పెడితే వీడియోస్లలో అమ్మాయిలు ఎలా ఉన్నారు, వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఇలాంటివన్నీ గమనిస్తారు. కానీ వాళ్ళు చుట్టూ ఏం జరుగుతున్నది, ఎలా ఉంది అని చెప్పేసి కొంతమంది చూడరు, కొంతమంది గమనిస్తారండోయ్. వాళ్ళే ఇదైతే కామెంట్ చేశారు.
అదే.
ఏంటంటే గ్యాస్ తెచ్చినప్పుడు తెచ్చారండి పైపు, ఇంకా అప్పటి నుంచి మార్చలేదన్నమాట. ఇంకా మొన్నొచ్చేసి నాకు కామెంట్ పెట్టారన్నమాట ఇన్స్టాలో, gas paipu అయితే మార్చేసేయండి, అలా పెట్టకండి, ఇంకా ఫైర్ అయితే అక్కడ నుండి వచ్చేస్తుందని అయితే ఇంకా నాకైతే కామెంట్ పెట్టారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఇంకా మా కోసం కూడా ఆలోచిస్తున్నారనేసి. ఇంక ఇలా కామెంట్ వచ్చింది అని చెప్పిన వెంటనే ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకొచ్చేసారండి. ఇంకా ఫిట్ చేసేసాం, ఇంక ఇప్పుడు ఎటువంటి భయం కూడా ఉండదు. ఇంకా మా పిల్లలకైతే స్వెటర్ అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడు సీజన్ ఏంటి చెప్పండి, ఇంకా చలికాలం కదా, అలా అన్నట్టు ఇంకా స్వెటర్లు అయితే వేసేస్తున్నాను. మా పిల్లలైతే అస్సలు వేసుకోరండి బాబు, మీ పిల్లలు.